ఇక యాదగిరిగుట్ట గురించి చెప్తాడు. యాదగిరిగుట్టను yadadriని యాదగిరిగుట్టగా మార్చిండట. దాన్ని కూడా హర్షించిండండి? నువ్వు చేసిందాన్ని ఏం చేసినావు? పెద్ద ఎలక్షన్లలో హామీ ఇచ్చినావు మొత్తం. కేసీఆర్ గారు Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత తిరుపతి స్థాయిలో ఇక్కడ కట్ ఒక మంచి దేవాలయం పునర్నిర్మాణం కావాలని చెప్పి దాదాపు ఇరవై రెండు సార్లు ఆయనే స్వయంగా వచ్చి పర్యవేక్షించి ఒక అద్భుతమైన టెంపుల్, వచ్చిన వాళ్ళందరూ కూడా అద్భుతమైన టెంపుల్ నిర్మించండు కేసీఆర్ అంటూ. మరి అటువంటి టెంపుల్ను దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు కట్టి పెట్టి, అది ప్రభుత్వ ఖజానా నుంచి పెట్టి ఒక మంచి ప్రపంచ స్థాయిలో అందరూ అబ్బుర పడే విధంగా అబ్బుర పడే విధంగా ప్రపంచం నుంచి వచ్చినటువంటి వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఏమి దేవాలయం అండి అని చెప్పి, అది రెండు వందల సంవత్సరాలైన కేసీఆర్ పేరు గుర్తుంటుంది, ఆయన ఆనవాళ్ళు గుర్తుంటాయి. అటువంటి దేవాలయం నిర్మిస్తే ఏం మాట్లాడినావు? కేసీఆర్ ఏం చేసిండని మాట్లాడతావు. దానికట వైటీడీఏ పెడతాడట. ఏ దోసుకోవడానికా, కమిషన్లు తీసుకోవడానికా? కేసీఆర్ సంపద సృష్టించిన మొన్న తొంభై వేల మంది వచ్చారు మొన్న రెండు తారీఖు నాడు, ఒకటి తారీఖు నాడు అనుకుంటా, ఆదివారం తొంభై వేల మంది వచ్చారు. కేసీఆర్ నిర్మించిన ఒక అద్భుతమైన టెంపుల్ను దర్శించడానికి, అది గిన్నీస్ బుక్ రికార్డ్, తొంభై వేల మంది వచ్చారు. దానికి కారణం ఎవరు? కేసీఆర్ కాదా? అటువంటి టెంపుల్లో నువ్వు చేసింది మూడు సార్లు దేవస్థానానికి దర్శనం చేసుకోవడానికి వచ్చినావు. ఏకాన పైసలు కేటాయించినవా? నీ పెదవులు తెరిచినవా? మా ప్రెస్ మిత్రులకు ప్రెస్ విషయాలు చెప్పినవా? ఏమీ మాట్లాడలే. మూడు సార్లు నాలుగు సార్లు వచ్చి ఒక్కనాడు కూడా ప్రెస్ మీట్లు పెట్టకుండా పెదవులు మూసుకొని పోయినవు నువ్వు. ఇప్పటి వరకు ఒక్క ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండుసార్లు బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. బడ్జెట్ ప్రవేశపెట్టారు, చూయించు. బడ్జెట్లో ఏకాన పైసలు యాదగిరిగుట్ట దేవస్థానానికి కేటాయించలేదు. అది మీ దాన్ని పట్టుకొని కేసీఆర్ ఏం చేసిండని మాట్లాడతాడు. ప్రజలందరికీ తెలుసు. ఇక బంగారు పూత గురించి మాట్లాడతాడు. ఆయన వచ్చిన కడ బంగారు పూత చేసి ఏది గోపురానికి సిగ్గు శరం ఉండాలి. ఈసం బంగారం వేసినవా రేవంత్ రెడ్డి?
ఆనాడు కేసీఆర్ గారు తన స్వంత డబ్బులతో బంగారం పంపించడం మీకు తెలుసు. అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి మంత్రులు శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, చాలామంది, మర్రి జనార్దన్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు చాలామంది, Harish Rao గారు ఆనాడు మంత్రి, వారు వారి నియోజకవర్గంలో మొత్తం ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి బంగారం తీసుకొచ్చి అప్పుడు ఉన్నటువంటి ఈవోకు అందజేసింది. ఆ బంగారాన్నే నువ్వు వచ్చిన తర్వాత ఆ గోపురానికి బంగారం నేను చేయించినా అని చెప్తారు ఆ గొప్పలు ఆ మొహాయని మొగాయని. సిగ్గేమని ఉందా నీకు? నీ ఈసమెత్తు పెట్టినవా? నీ దేవాదాయ మంత్రి ఈసం పెట్టిందా కొండ సురేఖ గారు? నీ బీర్లైలే ఈసమెత్తు బంగారం పెట్టిండా అలా? కోమటిరెడ్డి గారు పెట్టిర్రా? చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పెట్టిర్రా? అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నా ఈసమెత్తు ఈసమెత్తు మీద ఆ బంగారం దాతలు ఆ రోజు కేసీఆర్ గారుతో పాటు వారి అనుచరులు, వారి మంత్రివర్గ అనుచరులతో పాటు ఆడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కేసీఆర్ పిలుపు మేరకు ఆ బంగారంతోని బంగారు పూతకు బంగారు పూత కార్యక్రమం జరిగింది. కాకపోతే అది నీ కాలంలో జరగవచ్చు, అది నువ్వు చేసినవా? అదో గొప్పతనంగా ప్రజలకు చెప్పుకుంటున్నాడు. సిగ్గునది అండేదేమో చెప్పుకోవడానికి.
Like and subscribe. Like and subscribe.